ఆదికాండం 2వ అధ్యాయము 6-7 వచనాల్లో మనిషి రెండు భాగాలు, ఆత్మ నేలమంటితో నరుని నిర్మించి మట్టి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అన్నాడు. అంటే నేలమన్ను అంతకంటే ముందు ఏం చేశాడంటే భూమిలో నుండి ఇదిగో ఆవిరిని రప్పించాడంట. ఆవిరి వచ్చి భూమి అంతా తడిపింది. తడిసినటువంటి మట్టిని తీసుకున్నాడు, నేల మట్టిని తీసుకున్నాడు, ఒక రూపాన్ని చేశాడు. అందులో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే ఇక్కడ నరుడు ఎన్ని భాగాలు? ఇక్కడ రెండు భాగాలు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనంలో మళ్ళీ మనకి ఏం రాయబడిందంటే, ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనంలో మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరల. అంటే మనిషి రెండు భాగాలైతే రెండు భాగాల్లో ఒక భాగాన్ని గూర్చినటువంటి అవగాహనే మనుషులకు ఉంది. శరీరాన్ని గూర్చినటువంటి అవగాహనే మనుషులు పెంచుకుంటున్నారు. ఆత్మను గూర్చినటువంటి అవగాహన మనుషులకి లేదు. కాబట్టి మనిషి బ్రతికాడు, చచ్చిపోయాడు అన్నారు. చచ్చిపోయాడు అంటే ఏమయ్యాడు? చచ్చిపోయాడంటే శరీరం నుండి ఆత్మ వెడలిపోయింది. అందుకే మరణము అంటే ఎడబాటు అన్నమాట. హమత్య అనేటువంటి గ్రీకు వర్డ్ నుంచి ఇదిగో మరణము అంటే ఎడబాటు, వేరైపోవడం, ఒకదానిని విడిచి ఒకటి వేరైపోవడం, శరీరాన్ని విడిచి ఆత్మ వేరైపోవడం, ఇది మరణము. దానియేలు గ్రంథంలో మనం చూసినప్పుడు ఒక ఆయన దుఃఖపడుతున్నాడు అన్నాడు. ఎక్కడుండి దుఃఖపడుతున్నాడు ఈయన? దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనంలో, దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. 739వ పేజీ, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం. ఇది కరెక్ట్గా సమాధానం చెప్పాలి, నేను అడిగిన వాళ్ళు చెప్పాలి ఇది. ఇప్పుడు దానియేలు మాట్లాడుతున్నాడు. ఈ మాటలో ఎవరు మాట్లాడుతున్నారంటే దానియేలు మాట్లాడుతున్నాడు. ఏమని? నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున. దానియేలుకు కొన్ని దర్శనాలు కలిగినాయి అంట. అవి బాగా కలతపడ్డాడు ఈయన. ఆయనకి ఆ కలిగినటువంటి దర్శనాలు అంట ఈయన్ని కలిచివేసినాయి. నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున దానియేలును నేను నా దేహములో మనోదుఖము గలవాడనైతిని. దానియేలను నేను నా దేహములో మనోదుఖము గలవాడనైతిని. ఇప్పుడు మనోదుఖము గలవాడనైతిని అన్నాయన ఎవరు? దానియేలేనా? నిజమేనా? అంటే ఇప్పుడు దానియేలు అంటే ఎవరు? దానియేలు అంటే ఎవరు? దానియేలు ఎక్కడ దుఃఖపడుతున్నాడు? నా దేహములో నేను దుఃఖపడుతున్నానా? ఇది ఎక్కడ విడ్డూరం ఇది? నా దేహములో నేను దుఃఖపడుతున్నానా అంటే ఇప్పుడు దుఃఖపడేది ఎవరు? దుఃఖపడేది ఎవరు? అది చూసారా, దుఃఖపడేది ఆత్మని అంటున్నారే తప్ప దుఃఖపడేది దానియేలు అంటలేదు. దుఃఖపడేది ఎవరు? దానియేలు. ఎక్కడ దుఃఖపడుతున్నాడు? ఆయన దేహంలో దుఃఖపడుతున్నాడు. ఆయన దేహంలో దుఃఖపడేది ఎవరు? దానియేలు. దానియేలు అంటే ఎవరు? ఆత్మ. అంటే మనం అంటే ఎవరు? ఆత్మను. ఎక్కడున్నాం? మన దేహంలో ఉన్నాం. కాబట్టి బైబిల్ గ్రంథం అంతా చెప్పేటువంటి సత్యం ఏంటంటే, ఇదిగో నువ్వు ఎక్కడైతే ఉన్నావో అది తాత్కాలికం, నీ దేహం తాత్కాలికం, ఈ దేహము శిథిలమైపోయే గుడారము, ఈ దేహము చేద నుండి కారే నీటి బిందువు, ఈ దేహము మట్టి మన్ను. కాబట్టి ఈ దేహము కొంతకాలం ఉండేది. కానీ దేహంలో ఉండే వ్యక్తి అసలు వ్యక్తి ఆయనే, అసలు వ్యక్తి నేనే, అసలు వ్యక్తి నేను అనేవాడిని ఆత్మనే. ఆత్మకి ఆడ మగ భేదం లేదు, ఆత్మకి కులపరమైన భేదం లేదు, ఆత్మకి అసలు లింగ భేదం అనేది లేదు ఆత్మకి. ఆత్మ తాత్కాలికం కాదు, పర్మనెంట్, శాశ్వతం. దేహం అశాశ్వతం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారంటే ఇప్పుడు గడ్డి అంటే ఏంటి? ఇప్పుడు ఇది దేహం గడ్డి, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి పువ్వు అంటే ఏంటి ఇక్కడ? దేహం యొక్క అందం గడ్డి పువ్వు.
కాబట్టి ఏమన్నాడు అక్కడ? గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, స్వరూప సౌందర్యం నశించిపోతుంది. కానీ ఆత్మకే వృద్ధాప్యం లేదు, ఆత్మకు ముగింపు లేదు, ఆత్మకు చావు లేదు, ఆత్మకు నశింపు లేదు. ఆత్మ పర్మనెంట్గా ఉండేది ఆత్మ. ఇప్పుడు ఇంత పర్మనెంట్గా ఉండేటువంటి ఆత్మను గూర్చినటువంటి అవగాహన బైబిల్ గ్రంథం మాత్రమే చెప్తుంది అన్నమాట. కాబట్టి నీ హృదయం ఎలా ఉందో చూసుకో, నీ మనసు ఎలా ఉందో చూసుకో. అసలు నీ మనసు పనిచేస్తుందా? నీ మనసాక్షి పనిచేస్తుందా? మనసాక్షి వాత వేయబడితే పనిచేయదు. తప్పు ఒప్పు అని చెప్పేది మనసాక్షి. ఈ మనసు ఎక్కడుందండి? హృదయం ఎక్కడుందండి? మనసు ఎక్కడుంది? హృదయం ఎక్కడుంది? మనసాక్షి ఎక్కడుంది అంటే ఇవన్నీ ఆత్మకు సంబంధించినటువంటి భాగాలు. ఆత్మ ఎక్కడుంది అన్నాం అనుకో, దేహంలో ఆత్మ ఎక్కడుంది? దేహంలో ఆత్మ ఎక్కడుంది? ఆత్మ ఎక్కడుందా? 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 ఆత్మ ఎక్కడుంది? దేహంలో ఆత్మ లొకేషన్ ఎక్కడ? It's a power. దేహం లోపల ఉండే ఒక పవరు ఆత్మ అంటే. దానికి లొకేషన్ లేదా? బ్రెయిన్లో ఉంటుందా, గుండెలో ఉంటుందా, ఊపిరితిత్తుల్లో ఉంటుందా, లేకపోతే ఎముకల్లో ఉంటుందా? దానికి లొకేషన్ లేదు. కాబట్టి దేహాన్ని విడిచి ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలైపోవాలి. అప్పుడు దేవుడు ప్రారంభం నుంచి కూడా, ఆది కాండం నుంచి కూడా దేవుడు పదే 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 మానవ జాతికి చెప్పేది ఏంటంటే, నీ హృదయంలో ఏమున్నాయి, నీ హృదయపు ఆలోచనలు ఎలాగున్నాయి, నీ హృదయపు తలంపులు ఎలాగున్నాయి, నీ మనసులో ఎవరున్నారో. కాబట్టి దీన్ని గూర్చినటువంటి అవగాహన పెంపొందించడానికి దేవుడు అనేకుల ద్వారా దేవుడు సమాచారం తెలియజేశాడు.